బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అడ్డుపడుతున్నాయని జహీరాబాద్ ఎంపీ Suresh Kumar Setkar అన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. బీసీలకు రాజ్యాధికారం అప్పగించినందుకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు. ప్రతిపక్షాలు హైకోర్టుకు వెళ్లడంతో రిజర్వేషన్లు ఇవ్వకుండా అడ్డుపడ్డారని ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి నియామకం కోసం అభిప్రాయ సేకరణ చేశారు. కార్యక్రమంలో జిల్లా అడ్వైజర్లు, ఎమ్మెల్యేలు లక్ష్మీకాంతరావు, సంజీవరెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాకు ఈ డిసిసి అధ్యక్షులను సెలెక్ట్ చేయడానికి, తర్వాత పార్టీని బలోపేతం చేయడానికి కాంగ్రెస్ పార్టీని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీరందరూ గతంలో చూసిండ్రు, అందరు ఎమ్మెల్యేలు అందరు కలిసి డిసిసి అధ్యక్షుల్ని, పెద్ద నాయకులు కలిసి డిసిసి అధ్యక్షుని నియమిస్తా ఉంటారు. और एक बात कहना चाह रहा हूं మేడం, లక్ష్మణ్ సురేష్ షెట్కర్ గారు ఇక్కడ మనం జిల్లా అధ్యక్షులుగా రెండు సార్లు పర్యాయం చేయడం జరిగింది. నిర్మలా జగ్గారెడ్డి గారు చేయడం జరిగింది. ఇప్పుడు బాగారెడ్డి గారు వాళ్ళందరూ కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు తిరుమల మొన్నటి వరకు కూడా మనమందరం పెద్ద నాయకులందరం కలిసి కార్యకర్తలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి కోరిక మేరకు మనం అందరము ఈ డిసిసి అధ్యక్షుని ఎన్నిక అనేది జరుగుతూ ఉంది. తర్వాత మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు కొత్త రకంగా ఏదైతే కొత్త ప్రాసెస్ కండక్ట్ చేసింది. మన యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ కూడా చూసాం మనం మొన్ననే. యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ కూడా ఆన్లైన్ లో అన్ని కూడా మనము నామినేషన్ చేసుకొని అన్ని ఎలక్షన్ కూడా చేసుకోవడం జరిగింది. అట్లనే ఈ రోజు కూడా ముఖ్యంగా మన రాహుల్ గాంధీ గారు డైరెక్ట్ నియామకం చేపట్టకుండా, నాయకులతో కాకుండా కార్యకర్తల అభిప్రాయం మేరకు కార్యకర్తల అభిప్రాయం తీసుకొని వారికి హైకమాండ్ సమర్పించిన తర్వాత అయితే ఆయన.